Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మన పరిశుభ్రత మన ఆరోగ్యం కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీసాయి జూనియర్ కళాశాల నందు గురువారం మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా ఆధ్వర్యంలో మన పరిశుభ్రత మన ఆరోగ్యం కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా పరిశుభ్రతపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ ఇంటి యందు తల్లిదండ్రులకు, చుట్టుప్రక్కల ప్రజలకు పరిశుభ్రతపై పాటించాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ అవగాహన కార్యక్రమాలకు అమలుకై ప్రభుత్వం చేపడుతున్న మార్గదర్శకాలు వివరించారు. ప్రతి ఇంటి వారు తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదపు చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనానికి అందించాలని ప్రతి విద్యార్థి తమ తల్లిదండ్రులకు తెలియజేసి పట్టణ పరిశుభ్రత అందరి బాధ్యత అనే నినాదం ప్రకారం ప్రతి ఒక్కరూ పరిశుభ్రత మార్గదర్శకాలు అమలయ్యేలా సహకారం అందించాలని స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయ సిబ్బంది ప్రతి క్లాస్ యందు ఈ విషయాలు తెలియచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో sanitary inspector Mahaboob Basha, school principal, ఉపాధ్యాయులు, ఇతర సిబ్బంది, శానిటేషన్ సెక్రటరీలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యం ఎక్కడ దొరుకుతుంది? డీమార్ట్లో దొరుకుతుందా? మోర్లో దొరుకుతుందా? ఎక్కడ వేరే టీవీపీ మాల్లో, ఇంకో మాల్లో ఏమైనా దొరుకుతుందా? ఏమైనా చెప్పండి. ఎక్కడైనా దొరుకుతుంటే బయట, ఎందుకంటే సంపాదించుకోవాలి, మన దగ్గర ఎక్కడ ఉంటుంది, కొనుక్కోవచ్చు. ఆరోగ్యం ఎవరి చేతిలో ఉంటుంది? మన చేతిలో ఉంటుంది. ఆరోగ్యం ఎన్ని రకాలు? వ్యక్తిగత పరిశుభ్రత, తర్వాత పరిసరాల పరిశుభ్రత. ఈ రెండు ఉన్నప్పుడే ఆరోగ్యం అనేది వస్తుంది. మనం చూస్తుంటాం, ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యం లేకుంటే ఏం చేయలేము. మీరు చదువుకోవాలన్నా కానీ, మంచి ఒక పొజిషన్లో రావాలన్నా కానీ ఆరోగ్యం మీకు సపోర్ట్ చేయాలి. ఆరోగ్యం లేనప్పుడు మనం ఏ పని చేయలేము. కాబట్టి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత అంటే అందరు పాటిస్తారు. జనరల్ కామన్గా పొద్దున్న లేస్తేనే స్నానం చేయడము సబ్బుతో, అలాగే మంచి ఉతికిన గుడ్డలు వేసుకోవడము, తలను దువ్వుకోవడము, మంచి షూ వేసుకోవడము, లేదంటే చెప్పలు చేసుకోవడము, పరిశుభ్ర మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం, అదే వ్యక్తిగత పరిశుభ్రత. దాంతోపాటు మన ఇంటిని కూడా, మన ఇంట్లో ఉండే హౌస్లో కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకుంటాం. చాలా మంది కూడా 100కి 90% చేస్తారు. ఎందుకంటే మన ఇల్లు, నేను నా పరిశుభ్రంగా ఆరోగ్యం ఉండాలని చాలా మంది అంతవరకు చేస్తారు. కానీ పరిసరాల పరిశుభ్రత కూడా ఉండాలి. దీంతో పాటు మనం ఏం చేయాలి? మన చుట్టూ పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే ఏం చేయాలి? చెత్త మనకి ఏదైతే వస్తుందో, మనకి వ్యర్థాలు మన ఇంటి నుంచి వచ్చేవి ఘన వ్యర్థాలు వస్తాయి. కిచెన్ వేస్ట్ అంట, మళ్ళీ వేరే ఇంటి నుంచి వచ్చే కసుల నుంచి తర్వాత చెత్త రావడం, ఇదంతా ఏమవుతుంది?
ప్రతి ఒక్క ఇంటి వద్ద పరిశుభ్రత సూచనలు ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్స్ వస్తుంటారు కదా, చూసారా ఎందుకు వాళ్ళని? సో ప్రతి గృహానికి తప్పనిసరిగా పరిశుభ్రత గురించి అవగాహన కల్పించాలి. పిల్లలకు పరిశుభ్రత అలవాట్లు నేర్పించాలి. సో క్లీన్లీనెస్ అనేది, అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరు పాటించాలి. పరిశుభ్రతపై అవగాహన కల్పించాలి. సోషల్ మీడియాలో హైజీన్ ప్రమోట్ చేయాలి. సో ఇప్పుడు అన్నీ కూడా మనకి మేము ఒకరికి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ప్రతిదీ మీడియా ద్వారా మనం అన్నీ తెలుసుకోగలుగుతున్నామా లేదా? సో మీ కాలేజ్లో మీ లెక్చరర్స్ కానీ బయట మీరు ఇప్పుడు సపోజ్ ఉన్నారు ఇళ్ళ దగ్గర, మీ డ్రైన్స్ అనేది ఉంటుంది. మీ చెత్త ఎక్కడ వేస్తున్నారు? డస్ట్బిన్లో వేస్తున్నారా, కాలువలో వేస్తున్నారా? వేస్తున్నారా? మరి కాలువలు ఎందుకు నిండిపోతున్నాయి? ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి అని చెప్తున్నాము, సెగ్రిగేట్ చేయండి అని చెప్తున్నాము. ఇవన్నీ ఎవ్వరు కూడా పాటించడం అయితే లేదు. ఏదో.